హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. ఈరోజు నేను చేస్తానికి వీడియో కారణం, చాలా రోజుల తర్వాత చేస్తున్నాను. వాకింగ్కి వస్తా మైసూర్ పాకు దొరికింది. వాకింగ్కి వస్తుంటే మైసూర్ పాకు దొరికింది నాకు. ఆ మైసూర్ పాకు చిన్న చిన్న కుక్క పిల్లలు ఇజ్జు రండి, చిన్న చిన్న కుక్క పిల్లలు ఉన్నాయి ఇక్కడ. ఆ చిన్న చిన్న కుక్క పిల్లలకి మైసూర్ పాకు వేద్దామని చిన్న చిన్న కుక్క పిల్లలు ఉన్నాయి, కనిపిస్తున్నాయా? మైసూర్ పాకు వేద్దామని దొరికిన మైసూర్ పాకు వేస్ట్ పోకుండా వాటికి వేద్దామని వీడియో తీస్తున్నా, చూపిద్దామని. ఉదయాన్నే చాలా రోజుల తర్వాత వాకింగ్కి వచ్చాను, ఇది దొరికింది నాకు. బంగారం అయితే ఇవ్వం కానీ తినేయే కదా, అందుకని. మనుషుల కన్నా జంతువులకే విశ్వాసం ఎక్కువ కాబట్టి నేను జంతువులను ఎక్కువ నమ్ముతూ ఉంటాను. బాయ్ ఫ్రెండ్స్, కొంచెం లైక్ చేయండి ఫ్రెండ్స్, ఫాలో అవ్వండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, ఎంకరేజ్ చేయండి. బాయ్.